ఏడు నెలల జీతాలు వెంటనే ఇవ్వాలి. ఏడు నెలల జీతాలు వెంటనే. We want వర్ధిల్లాలి నర్సింగ్ సిబ్బంది ఐక్యత. వర్ధిల్లాలి కాంట్రాక్ట్ నర్సింగ్ సిబ్బంది ఐక్యత. ఏడు నెలల పెండింగ్ జీతాలు వెంటనే. ఏడు నెలల పెండింగ్ జీతాలు వెంటనే.
కరోనా టైంలో అపాయింట్ చేసినటువంటి రెండు వందల యాభై మంది సిస్టర్స్ ఉన్నారు. వీళ్ళంతా గవర్నమెంట్ కాంట్రాక్ట్, డైరెక్ట్గా గవర్నమెంటే కాంట్రాక్ట్ తీసుకొని వీళ్ళతోటి ఆ రోజుల్లో పనిచేయించుకోవడం జరిగింది. కరోనా అని తెలిసి కూడా ఉద్యోగాలు లేనటువంటి పరిస్థితుల్లో నిరుద్యోగాన్ని తట్టుకోలేక ప్రాణాలకు తెగించి ఈ ఉద్యోగాలు కూడా చేయడానికి సిద్ధపడి వచ్చినటువంటి సిబ్బంది వీరు. ఇప్పుడు వీళ్ళలో దాదాపు నూట అరవై నుంచి నూట ఎనభై ఎనభై మంది దాకా మిగిలి ఉన్నారు. మరి వీళ్ళు చేసినటువంటి డ్యూటీలు ఇవన్నీ చాలా ప్రాణ ప్రాణాపాయంతో కూడినటువంటి డ్యూటీలు. మరి కరోనా పూర్తిగా నయమైన తర్వాత వీళ్ళ సర్వీసెస్ని చూసినటువంటి గవర్నమెంట్ వీళ్ళ సర్వీసెస్ చాలా బాగున్నాయి, వీళ్ళని వేరే ఆసుపత్రుల్లో పెట్టడం వల్ల రోగులకు న్యాయం జరుగుతుందని చెప్పి వివిధ ఆసుపత్రుల్లో వీళ్ళకి ఎవరు జీతాలు చెల్లించాలో అర్థం కాకుండా ఉన్న ఉండేటటువంటి పరిస్థితుల్లో గత ఆరు నెలలు పూర్తి అయిపోయి ఏడు నెలలు కూడా పూర్తి కాబోతా ఉన్నది. ఏడు నెలల నుంచి జీతాలు లేవు. మరి ఇంట్లో పిల్లలకు కూడా ఆకలితోటి అలమటిస్తూ ఉన్నారు. ఆకలి చావులకి గురయ్యేటటువంటి ప్రమాదం ఉంది కాబట్టి ఆకలి సావులకు కూడా గురయ్యేటటువంటి ప్రమాదం ఉంది కాబట్టి మరి
సార్, ఇక్కడ మా బాధ చూడండి సార్. ఇంకా ఇంకా జీతాలు వస్తలేవు.
టూ మినిట్స్ టూ మినిట్స్ అరే టూ మినిట్స్ ఆగయా, అరే టూ మినిట్స్ ఆగు, టూ మినిట్స్ ఆగు.
వాళ్ళు చెప్పి వాళ్ళు పెట్టినావు, వాళ్ళు మమ్మల్ని అడగకు.
పరిస్థితుల్లో ఇప్పుడు ఈ ప్రభుత్వం ఈ ప్రభు ఈ ప్రభుత్వం వేరే వేరే ఆసుపత్రుల్లో అపాయింట్మెంట్ ఇచ్చింది కాబట్టి మరి అక్కడి నుంచి జీతాలు ఇవ్వటం కూడా బంద్ చేయటం జరిగింది. పేమెంట్ ఆఫ్ వేజెస్ యాక్ట్ ప్రకారం ముప్పై రోజులు పూర్తి అయిన తర్వాత ఇంకో పది రోజుల్లో జీతాలు ఇవ్వాలని చెప్పి చట్టం చెప్తా ఉంది. మరి ఇది ప్రభుత్వం చేసిన చట్టం ఈ ప్రభుత్వమే ఉల్లంఘిస్తే ఇంక మేము ఎవరి దగ్గరకు పోయి అడగాల్సినటువంటి అవసరం ఉంది. వాళ్ళ ప్రభుత్వాన్ని శిక్షించాలా, ఈ ప్రభుత్వానికి నాయకత్వం వహించే వాళ్ళని శిక్షించాలా, మళ్ళీ ఈ ప్రభుత్వ అధికారులను శిక్షించాలా. మరి ఈ ప్రభుత్వ అధికారులు వెంటనే మేల్కొని ఆ ఏడు నెలల జీతాలు వెంటనే చెల్లించకపోయినట్లయితే ఇక్కడనే ఆమరణ నిరాహార దీక్షలతో సహా మా పోరాటాన్ని కూడా పెద్ద ఎత్తున పెంచి దీన్ని ముందుకు తీసుకెళ్తామని చెప్పి ప్రభుత్వ అధికారుల్ని, ప్రభుత్వాన్ని హెచ్చరిస్తూ ఉన్నాం.